ఈరోజు వీడియో వచ్చేసి శ్రీ జడల రామలింగేశ్వర స్వామి ఉన్నారు కదా చెరువుగట్టు నార్కట్పల్లి దగ్గర, మేమైతే అక్కడికి వెళ్ళాము వడి బియ్యం పోయడానికి. సో ఇక్కడైతే ఫుల్ పబ్లిక్ రష్ అండి. ఇంకా మేము కూడా వడి బియ్యం పోసామన్నమాట. సో ఫుల్ వీడియో చూసేసేయండి. Welcome back to my YouTube channel Sushma Ganipally. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. సో ఈ పాటికే మీకు అర్థమైపోయి ఉంటుంది, తలంబ్రాల బియ్యం పోయడానికి అయితే నేను చెరువు గట్టుకు వచ్చేసాను అనమాట. సో తమ్నెల్లో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి ఏం కావాలో అవి తీసేసుకొని వచ్చేసాం. సో గుట్ట బ్యాక్ సైడ్ నుంచి ఇదనమాట. ఇంకా పార్కింగ్ పెట్టేసిన తర్వాత ఇప్పుడు పెద్ద సాహసం అంటే ఇదే. సో మేమైతే ఈ గుట్టెక్కే వెళ్ళాలి ఇప్పుడు. ఇంకా ఎందుకంటే ఫుల్ పబ్లిక్ ఫుల్ రష్ వచ్చారు. సో మార్నింగ్ ఎయిట్కి వెళ్తే ఇప్పుడు వచ్చేసి టూ అవుతుందన్నమాట. టూ ఓ క్లాక్కి ఇంటికి వచ్చేసాము. సో ఇంత పబ్లిక్ ఇంత రష్ వచ్చారనమాట. జనం అయితే చాలామందే వచ్చారు, పొట్టు పొట్టు వచ్చారండి. పెద్ద సాహసం చేసి గుట్ట అయితే ఎక్కాము. ఎక్కిన తర్వాత వీడియో ఇది. ఇంకా మా అత్తయ్య కూడా సాహసం చేసి బాగానే ఎక్కింది. ఎక్కదనుకున్నాను నేను, కానీ ఎక్కింది. ఇంకా తలంబ్రాల బియ్యం పోయడానికి అంటే కలపడానికి ఇక్కడ కూర్చున్నాము. సో మేమైతే ఇంకా తలంబ్రాల బియ్యం కలపడానికి ఇంకా ఫస్ట్ కంకణం కట్టేసుకొని బొట్టు పెట్టేసుకొని ఇంకా పెట్టేసుకొని ఇంకా ఐదుగురు ముత్తైదులతో కలిపియాలన్నమాట బియ్యం. సో మేమైతే ఇక్కడ చిన్న వీడియో తీసుకున్నాం నేను మా ఆయన. ఇంకా కలిపిన తర్వాత ఇక్కడ అండి. సో ఫస్ట్ అయితే మేము ఫస్ట్ టైం పోస్తున్నాం కాబట్టి ఐదు చీరల బియ్యం తీసుకొని పసుపు నూనె వేసి బియ్యం కలిపి ఇంకా తమలపాకు కొబ్బరి అంటే కుడక వక్క పోకలు ఇవన్నీ తీసుకొని ఏమేమి కావాలో అవన్నీ పెట్టేసాం. కుంకుమ పసుపు ఇంకా పదకొండు రూపాయలు అట్లా పెట్టేసి ఇరవై ఒక్క రూపాయి పదకొండు రూపాయలు అలా పెట్టాలి. పెట్టి ఇంకా అవి తీసుకుపోయి దేవుని దగ్గర తలంబ్రాల్లాగా మనం పోయాలన్నమాట. ఇంతేనండి. సో ఈ తలంబ్రాలు పోయడానికి ఇంతమంది కొట్టుకొని కొట్టుకొని మరీ పోతున్నారనమాట. కానీ చాలా మంచిది, దేవుడు మహిమగల దేవుడు అనమాట. చాలా కోరికలు తీరుస్తాడు. చాలా ఫేమస్ టెంపుల్ ఇది వచ్చేసి చెరువుగట్టు నార్కట్పల్లి దగ్గర ఉంటుంది. మీ అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళైతే తెలుసుకోండి. అండ్ ఇక్కడైతే మేమైతే వెళ్ళాము. ఇంకా ఫస్ట్ టైం అండి ఇది పెళ్ళైన తర్వాత. సో సో చాలా స్పెషల్ నాకు. ఇంకా పోయినసారి అయితే నేను మా మమ్మీ వచ్చామన్నమాట. ఇంకా మా మమ్మీ అప్పుడు కోరుకుందంట నా బిడ్డ పెళ్ళి కావాలని. సో ఈ ఈసారి అయితే పెళ్ళయి నేను మా ఆయనతో వచ్చేసాను. ఇక్కడ చూడండి బియ్యం పోయడానికి ఇలా కుట్టుకుంటున్నారు. ఇంక ఇక్కడ చాలా పబ్లిక్ చాలా రష్ వచ్చారు. ఇంకా చాలా బాగా అనిపించింది. ఇది వచ్చేసి అయితే స్టెప్స్ మీద నుంచి అండి. అసలు బ్యాక్ సైడ్ నుంచి ఎందుకు వెళ్ళారు అనుకుంటారా? బ్యాక్ సైడ్ నుంచి బెస్ట్ ఉంది ఈసారి. ఈరోజు అయితే మామూలు డే వెళ్ళినప్పుడే దర్శనం మంచిగా అవుతుంది, దేవుని కూడా మంచిగా దగ్గర నుంచి చూసుకోవచ్చు మనం. అమ్మ ఈరోజు అయితే చాలా పబ్లిక్ ఉంది. మీరు ఎవరైనా వచ్చారా చెరువుగట్టుకి? వస్తే మాత్రం మీ ఎక్స్పీరియన్స్ ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నేను ప్రతిసారి వెళ్తాను కానీ ఇంకా మామూలు డేస్లో ఒకలాగా ఉంటుంది కదా, ఈరోజు ఒకలాగా ఉంటుంది. సో ఇది స్పెషల్ డే కాబట్టి చాలా స్పెషల్గా ఉంటుంది. ఇలా చాలా జనంతో ఇంకా దేవుని దర్శనానికి అయితే చాలామందే వచ్చారు బియ్యం పోయడానికి. చూడండి ఇక్కడ చూపిస్తున్నాను, మీకే అర్థమై ఉంటుంది ఎంత పబ్లిక్ వచ్చారో. ఇంక ఇది మామూలేనండి, మేము వచ్చేటప్పుడు మేము బియ్యం పోసి వచ్చేటప్పుడు ఇంకా ఫుల్ జనం వచ్చేసారు. అసలు చాలా అంటే చాలా పబ్లిక్ వచ్చారు ఈసారి. నాకు చాలా బాగా అనిపించింది, మస్తు జరుగుతున్నాయి బ్రహ్మోత్సవం లాగా. ఇంకా కుంభమేళ అంటారు కదా, సెకండ్ కుంభమేళ లాగా ఉంది ఈరోజు ఇక్కడ. సో చాలా అంటే చాలా మంచిగా జరిగింది. ఇంకా మేమైతే బియ్యం పోసేసి ఇంకా వెళ్ళామన్నమాట. ఇంకా వెళ్ళేటప్పుడు అయితే మా అత్త చాలా పెద్ద సాహసం చేసిందండి. ఇక్కడ చూస్తే మీకే అర్థమవుతుంది, దిగడం రాక ఇంకా కింద కూర్చొని ఇలా పాకుతూ దిగుతుందనమాట. నాకు చాలా బాగా అనిపించింది. ఇంకా తను కూడా చాలా ధైర్యం చేసి వచ్చిందనమాట మాతో పాటు దేవుని దర్శనానికి. సో అలానే ఉంటుంది కదా. నాకైతే ఇంకా ఈసారి first time after marriage first time పోసాను కాబట్టి చాలా స్పెషల్. సో మీ అందరికీ వీడియోని ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వచ్చేటప్పుడు చెరుకు తీసుకొచ్చుకున్నానండి ఇంకా తినడానికి అంతే. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.